ఇప్పుడు <chuckles> జనాలకి తెలియాలి అని అన్నప్పుడు మీరు రీల్స్ కాకుండా యూట్యూబ్లోని వీడియోస్ చేయొచ్చు, మీ స్టోరీస్ చేయొచ్చు, ఇవి చేయొచ్చు.
మేడం
మరి అలా చేసైనా సంపాదించుకోవచ్చు కదా యూట్యూబ్లో.
ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ లెవెన్ డాలర్స్ పడ్డాయి, మోనిటైజ్ చేసింది, పిన్ వచ్చింది. సెకండరీ ఏమంటే నాకు ఒక టీం కావాలి.
ఉమ్,
ఆ టీం కావాలంటే రోడ్డు ఎంట పైన పిలిచి రా అంటే రారు.
ఉమ్,
ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ కళ నేర్చుకోవడానికి నేను డ్యాన్స్ స్కూల్ పెట్టా, యాక్టింగ్ స్కూల్ పెట్టా.
ఉమ్,
ఈ దీంట్లో ఇప్పుడు నేను ఫ్యామిలీని ఎలాగైతే వదిలేసి ప్రపంచానికి పరిచయం అయ్యానో నా రీల్స్ ద్వారా, నాలో టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళు దొరకరా నాకు.
ఉమ్.
అలాంటి దొరికిన వ్యక్తులను తీసుకొని మంచి మంచి కంటెంట్లతో చేయాలని డిసైడ్ అయిపోయాను
ఇప్పుడు మీరు పెట్టిన ఈ యాక్టింగ్ స్కూల్, డాన్స్ స్కూల్ వీటిల్లో డబ్బులు ఇచ్చి జాయిన్ అవుతున్నారా ఫ్రీగానా?
మేడం. డబ్బులు ఇచ్చి జాయిన్ అవుతున్నారు మేడం.
ఎంత?
ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టాను మేడం అంతే. డ్యాన్స్ అండ్ యాక్టింగ్ మొత్తం రెండు కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ మంత్ మంత్కి.
ఉమ్. మరి అది కళామ్మ తల్లిని కొనుక్కుంటున్నట్టు కాదా, అమ్ముతున్నట్టు కాదా?
అవును మేడం, నేను బాడికి తీసుకున్నా రూము. నాకు వాళ్ళు ఇలేదే కళామతల్లి ఫ్రీ అని ఫోర్ ల్యాక్స్ పెట్టి ఖర్చు పెట్టి చేయించా.
ఉమ్. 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 ఫోర్ లాక్స్, టూ ల్యాక్స్ మీ ఆవిడ ఇచ్చారు, మిగతా టూ ల్యాక్స్
వాళ్ళు నాకు ఫోర్ ల్యాక్స్ అయింది. టూ ల్యాక్స్ అప్పు తెచ్చా మేడం. చెప్పకూడదు కదా పిల్లలకి ఇంట్లో.
వామ్మో, ఎంత అప్పు ఉంటారు మీరు బయట?
ఇప్పుడు ట్వెల్వ్ ఉంటుంది మేడం.
పన్నెండు లక్షలు ఎలా తీరుద్దామని?
ఒక్కటే ఒకటి మేడం, చిన్న చిన్న రాళ్ళు కాదు, కొండనే కొట్టాలి.
ఆ,
ఈరోజు కష్టపడుతుంది నాకు ಯಾరో తిరిగి రాదా.
ఆ,
ఇప్పుడు మీరు అన్నారు కదా మేడం, ఇప్పుడు హైదరాబాద్కి రావడానికి వంద మార్గాలు ఉన్నాయి.
అవును.
ట్రైన్కి రావచ్చు, బస్సుకి రావచ్చు, ఫ్లైట్కి రావచ్చు. నాతో కోట్లు ఉన్నా నేను ఫ్లైట్కి రాలేను, ఎందుకంటే మా ఊర్లో ఫ్లై ఎయిర్పోర్ట్ లేదు.
ఉమ్, ఉమ్,
కర్నూలుకి వచ్చి ఎక్కాలి. కర్నూలు నుంచి వచ్చి హైదరాబాద్కు రావడం డైరెక్ట్ గుంటక హైదరాబాద్కి వచ్చేస్తే అయిపోయి మా ఊరు నుంచి గుంతకల్ నుంచి. అంటే కొన్ని కొన్ని లేనప్పుడు కొన్ని కొన్ని అడ్జస్ట్ కావాలి.
ఉమ్,
నేను అలాగే అడ్జస్ట్ అవుతున్నా. ఈ రోజు కాకపోతే ఆ రోజు రోజు వస్తుంది.
ఉమ్,
ఇప్పుడు నాకు ఫార్టీ ఫార్టీ ఇయర్స్ మ్యాక్సిమము నాలుగు యాభై ఏళ్ళకన్నా ఎక్కువ బతుకుని అంటారు.
ఉమ్,
ఈ పదేళ్ళలోనే నేను ఇంకా ప్రపంచానికి పరిచయం కావాలా.
ఉమ్.
బాలకృష్ణ గారితో సినిమా చేయాలి, పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయాలి, అల్లు అర్జున్ గారితో సినిమా చేయాలి. పెద్ద పెద్ద క్యారెక్టర్లతో ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నా నన్ను చంపేసినా పర్వాలేదు, క్యారెక్టర్ ఫేమ్లో కనిపించాలి. అబ్బా వీడు మనూరోడ్రా, రోడ్డు మీద తాగి తిరుగుతున్నాడు, దొంగ నా కొడుకు, ఈ పొద్దు అబ్బబ్బా ఏం లేవు మన స్టార్.
ఓయమ్మో! ఓకే. ఆ, బాలయ్య గారు ఒక విషయం అడుగుతా చెప్పండి.
మేడం
మీ అమ్మ నాన్న ఉన్నప్పుడు మీ అమ్మ నాన్నగారి విలువ మీకు తెలియలేదు. ఆయన చనిపోయిన తర్వాత మీరు బాధపడ్డారు.
తెలియదు మేడం. అవును మేడం.
అండ్ మీ నాన్నగారు చనిపోయినప్పుడు కూడా మీరు ఏడవలేదు. ఇన్స్టాగ్రామ్ ఒక మూడు రోజులు పని చేయకపోతే ఏడ్చారని కూడా చెప్పారు మీరు.
ఏడ్చా శ్మశానంలోగానే ఉన్నా మేడం.
ఆ?
శ్మశానంలో టూ డేస్ ఉన్నాను అని చెప్పా.
ఆ, అవును, శ్మశానంలోనే రెండు రోజులు ఉన్నారంట. నాన్నగారు చనిపోయినప్పుడు కూడా ఆయనకు అంత బాధ కలగల, కానీ ఇన్స్టాగ్రామ్ పని చేయట్లేదంటే రెండు రోజులు ఆయన శ్మశానంలో ఉన్నారు.
అవును
సో ఇప్పుడు మీ భార్య, మీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియట్లేదు మీకు, పక్కన పెట్టేసి ఇవన్నీ అంటున్నారు కదా. ఎప్పుడైనా మీ పిల్లలు కానీ, మీ ఆవిడంటే పక్కన పెట్టండి, మీ పిల్లలు ఎప్పుడైనా వచ్చి నాన్న మా గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా అని ఎప్పుడైనా అడిగిన రోజు ఉందా?
చిన్నపిల్లలు మేడం, అడిగేంత వాళ్ళకి తెలియదు ఇంకా.
ఉమ్.
స్కూల్స్ కి వాటికి వెళ్తారా? పోనీ పేరెంట్స్ మీటింగ్ కి వాటికి వెళ్తారా?
నాకు చదువు రాదు, పోను మేడం నేను.
మీరు మీకు చదువుకోవాల్సిన అవసరం లేదు.
పిల్లలు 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 పో పిలుస్తారు మేడం, మేము పోము, టైం దొరకదు మేడం.
ఆ, పిలవరు ఎందుకు? ఉమ్, ఎందుకు? ఉమ్,
ఇదే ఇప్పుడు ఇంటికి పోతేనే డిఫరెంట్ చేయాలా, ఇదే రాత్రి ఒంటి గంటకి చెప్పొచ్చు చెప్పకూడదు.
ఉమ్,
ఇక్కడ మామూలు తిని పది గంటలకు పనుకు తొమ్మిది పదిన్నరకు పనుకుంటే మా భార్య పోయి పనుకుంటుంది, నేను సెల్ చూసుకుంటూ గెలుక్కుంటుంటా.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఏదైనా వచ్చిందే డిఫరెంట్ అన్ని బుడుక్కోవడం, కాస్ట్యూమ్స్, కుంకుమ నోట్లోకి వేసుకోవడము, కళ్ళలోకి వేసుకోవడము, పుష్ప టూలోగా కొడవలు గొడ్డలు పెట్టుకోవాలి, అలాంటివన్నీ డమ్మీ పెట్టుకోవడము.
ఉమ్,
మళ్ళీ ఇది ఆర్డర్ రిపోర్ట్లు కొడతారని మళ్ళీ హాయ్ గాయస్, ఇది కుంకుమే గాయస్, కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇలా చేస్తున్నానని చెప్పుకోవడము. రాత్రి రెండు వరకు చేస్తాను మేడం. నాకు ఇన్స్టాతో దాన్ని ఫాలో కావట్లేదు నేను, అది నన్ను ఫాలో అవుతుందని నేను అనుకుంటున్నా.
ఉమ్. ఓకే.
ఎందుకంటే ఒక రీలు సిక్స్టీ ఫోర్ మిలియన్ పోయింది. మీరు అంటున్నారు కదా మేడం, మీకు వాళ్ళు ఇస్తారా అని. చాలామందికి ఆపదలు వచ్చినా నన్ను తిట్టుకున్నారేమో ఊర్లో, ఇలా పాపకు బాగాలేదు, లేకుంటే వ్యక్తికి బాగాలేదు, ఇలా చేయన్నా కొలబరేట్ పెట్టానా, ఇలా చెప్పన్నా, నేను చెప్పనా మగమంది చెప్పేస్తా.
ఉమ్.
ఎందుకంటే మీరు అన్నట్టుగా రేపొద్దు నేను చచ్చిపోవచ్చు. ఇప్పుడు నేను ఇంత కష్టపడుతున్నా, నా రియల్గా చచ్చిపోయింది అది వీడియో తీసి ఒకప్పుడు ఇలా చేశాడు, వీనికి తినేయట్లేదు, పెళ్ళాం పిల్లలు రోడ్డు పడ్డారని చెప్తే ఒక్క రూపాయి కొట్టరా నాకే. లక్ష ముప్పై వేల మంది ఉన్నారు ఫాలోవర్స్, అలా ఒక్క రూపాయి అయితే
ఎందుకు కొట్టాలి? ఎందుకు ఇవ్- ఇవ్వాలి?
ఇన్నాళ్ళు ఎంటర్టైన్ నేను నేను కావాలన్నట్లే సానుభూతితో మేడం ఇన్నాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేశా.
ఆ, కావాలి కదా జనరల్గా.
ఇప్పుడు సినిమా పుష్ప కొన్ని కోట్లు పెట్టి తీశారు, నేను చూస్తాను సార్ అంటే ఊరిని వదులుతారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
డబ్బులు వేయాల్సిందే కదా, ఆర్టిస్టులకి ఇచ్చినారో ఇలా తెలియదు కదా, థియేటర్ కట్టాల్సిందే కదా, థియేటర్ డబ్బులు ఇచ్చినా టికెట్ లోపల తెలియదు
ఉమ్. ఓకే. మీరు ఇన్నాళ్ళ ఎన్- ఎన్- మీకు ఫార్టీ ఇయర్స్ కదా, మీ జీవిత కాలంలో ఈ నలభై ఏళ్ల జీవిత కాలంలో ఒక్కరోజు, ఒకే ఒక్క రోజైనా సరే నేను నా కోసం కాదు, నా అంటే లైక్ నా కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం బ్రతికాను, నా స్వార్థం కాకుండా నేను నా పిల్లల కోసమో మా ఆవిడ కోసమో నా అనుకున్న వాళ్ళ కోసం బ్రతికానని ఒక్క రోజైనా ఉందా?
మేడం. లేదు మేడం. అప్పుడు టూ థౌజండ్ ఫోర్లో పెళ్ళయింది, ఫోర్లో పెళ్ళయింది.
టూ థౌజండ్
గోలేగుండలు ఆడుతుంటారు రోడ్డు మీద, అట్లా అంటే దొరికిపోయి పెళ్ళి చేశాడు మా నాయన, మారతాడేమోని. మారలే. అప్పుడు లేని అలవాట్లు అన్నీ మొత్తం ఎనీథింగ్ ఇక్కడున్న పనులు కైపులో నేనే పీకేసుకుంటే ఇట్లా
బాబా బాబా బాబా.
కైపులో గుట్కా పాన్ పాన్ ఎనీథింగ్ తాగి అన్నీ అన్నీ అయిపోయి ఒకటి తప్ప తెలియదు నాకు.
ప్రపంచంలో ఉన్న బ్యాడ్ బ్యాడ్ అలవాట్లు అన్నీ ఉన్నాయి మీకు.
తెలిసింటే దానికని పీకేవనేమో అప్పుడు. బంగాక అదేదో ముసలి తాగుతారు కదా సాధులు, అది కొట్టా.
ఉమ్, ఉహుం,
ఇప్పుడైతే ఎనీథింగ్ ఏం లేవు. చెప్పొచ్చు చెప్పకూడదు, నాకు ప్రాణం పోయిన అబద్ధం చెప్పేకి రాదు. నాన్న చనిపోయినప్పుడు మా నాన్న టీ తాగడు, సిగరెట్ తాగడు, హార్ట్ అటాక్ చనిపోయాడు. ఏమి లేనోడు ఇంతవరకు ముట్టుకేం చూడలే, నేను అన్నీ మానేసా. మళ్ళీ నాకు అనిపించింది ఆ విలనిజానికి లైట్ గిట్ల కూర్చొని సిగరెట్ కొడితే ఎలా ఉంటుందని సన్నగా చెప్పొచ్చో లేదో స్మోక్ స్టార్ట్ చేశా. మా నాన్న చనిపోయిన బిఫోర్ నుంచి మొదలు పెట్టా స్మోక్.
ఉమ్, ఉమ్.
అంటే ఇదిగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఊర్లో చూసినోడు బాలయ్య గారు తప్పున్నా తప్పుడోడు, ఒకప్పుడు అలా చెప్పాడు, ఇప్పుడు మా కళ్ళ ముందు సిగరెట్లు తాగుతున్నాడు, వానికి ఇంకా ఏముంటాయి అనుకుంటారని ఇదిగా అని చెప్తున్నాను మేడం. అంటే నా భార్య పిల్లల్ని నేను మోసం చేయొచ్చు, మోసం చేస్తున్నా. ఎందుకంటే పొదుపులో వచ్చిన డబ్బులు పెళ్ళాం పిల్లలు, ఇప్పుడు ఇంటికి రాజు మొగుడే, రాజ్యానికి రాజు ఏం చెప్తే తినాల్సిందే. ఆ టూ ల్యాక్స్ తీసిపోయి మళ్ళీ తెచ్చి పెట్టేశాను.
ఇచ్చారా ఇంట్లో?
ఎందుకు ఎందుకు ఇవ్వరు మేడం, ఇస్తారు మేడం, ఇవ్వరా?
ఓకే, ఇవ్వాలి.
తప్పదు, ఇచ్చారు,
ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, మీ ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి కదా, చేస్తారు చేస్తారుగా?
ఖచ్చితంగా చేస్తాను. మా నాన్న సంపాదించిన రెండు ఇళ్ళు ఉన్నాయి, నేనేదో మళ్ళీ దేవుడు కష్టపడి సంపాదించుకున్నాను. అంటే మా నాన్న కట్టుకున్న బట్టలతో వచ్చాడు, సొంతూరు కర్నూలు జిల్లా. మా నాన్న అక్కడ వదిలిపెట్టేందుకు వచ్చాడంటే ఐదు మంది అన్నదమ్ముల వాళ్ళు, పార్టీలు పల్లెటూర్లు అంటారు కదా, ఊర్లలో పొనగమంటే బకెట్లు తీసుకొచ్చి బాంబులు బచ్చల్లో పెట్టారు. బచ్చలు అంటే బాత్రూమ్ అంటారు అప్పుడు. ఆ బాంబులు అని ఆడ పెట్టారు. మా వర్గం లేక మా వర్గంలో అంటుంటే మా నాన్న ఇక్కడ వలస వెళ్ళి వచ్చేసాడు, ఇక్కడ గుంటకలకి వచ్చాడు, ఇక్కడే స్థిరపడిపోయాడు, అన్ని పనులు చేశాడు, ఒంటరి మనది వెళ్ళాడు, లాస్ట్కు రెండు ఇళ్ళు కట్టించాడు. దాని మీదే ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది పెట్టుకున్నాను.
ఓకే.
ఇప్పుడు నేను ఇన్స్టాగ్రాము మీరు అన్నట్ల నాకు ఇన్కమ్ లేదు, కానీ చాలామందికి ఆపదున్నా నన్ను అడిగినా నేను చేయట్లేదు. ప్రమోషన్ చేసాను నెలకు లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు, కానీ చేయట్లే. చాలామంది చెప్
మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదు కానీ, బట్ మీరు మీ కళామ తల్లిని ఎలా నమ్ముకున్నారో మిమ్మల్ని నమ్ముకొని కూడా కొంతమంది ఉంటారు కదా.
నాకైతే నమ్మకం ఉంది మేడం.
ఉమ్, మీరు న- మీరు సక్సెస్ అవ్వాలి, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు ఒకప్పుడు బాలయ్య జీటీఎల్ అంటే ఎవరికి తెలీదు, బట్ ఇప్పుడు చాలా మందికి తెలుసు బాలయ్య జీటీఎల్ అంటే ఆ అతను రీల్స్ చేస్తారు, బాగుంటాయి, మనం ఎంటర్టైన్ అవుతాము అని అనుకుంటారు.
తెలియదు మేడం, తెలుసు.
కాకపోతే ఏంటి అని అంటే ఆ చిన్న బాధ ఏంటంటే మీరు మీ వాళ్ళ కోసం మీరే ఆలోచించాలి. మీరు ఆలోచించకపోతే నలుగురు ఆలోచించరు.
ఇప్పుడు మీరు అన్నది వాస్తవం మేడం. ఇప్పుడు మీరు ఇలా గెటప్ వేసుకొని కూర్చొని అన్నారు కదా, మీ ముందర నాకు అవకాశం ఇస్తానంటే బ్లడ్ రియల్ తలగా వాళ్ళు కొట్టుకుంటా.
ఉమ్. వద్దు, నేను ఇవ్వను.
కాదు కాదు, నేనేమంటున్నా అంటే యాక్చువల్గా సినిమాలో చూస్తే కొడుకుతున్న తలకాయ ఎగిరిపోతుంది.
యాక్టింగ్ అంటే అంత ఇష్టం.
అవతల వ్యక్త మా ఇప్పటికీ చెప్తా, పల్లెటూరులో మా అక్క వాళ్ళ ఊర్లో ముసలావిడ టీవీ కాడ కూర్చొని వాకిలి రాకుండా రాయి పెట్టింటారు ఇట్లా.
ఉమ్.
అది అమ్మాయిని ఎత్తుకొని పోయి రేప్ చేసేసినట్టే వానా కొడుకు వానా కొడుకు ఏం టీవీకి రాయేసింది, టీవీ పగిలిపోయింది.
ఉమ్.
అట్లా క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయిపోలే. మనల్ని ఆ పక్కలు తిట్టుకున్నా బాధలే, నగినా బాధలే. సినిమా లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు ఏడ్చేది ఉంటే చూస్తారా?
ఏంటి ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ రావడం గల కారణం ఏంటి?
జూనియర్ ఎన్టీఆర్ది ఆడిషన్స్ ఉందంట మేడం, హ్యాపీగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఇదే గెటప్లో వెళ్ళాలనుకున్నా.
ఎలా తెలిసింది ఆడిషన్స్ ఉన్నాయని?
ఇంతకు వేరే మేడం ఉంది మేడం ఇక్కడ, ఇంతకుముందు బోయపాటి కదా కలిశాను కదా, అప్పుడు ఆడిషన్స్ ఉన్నప్పుడు వెళ్ళింటి తన కాంటాక్ట్స్ ఉంది, ఏదైనా పెద్ద పెద్ద మూవీస్ ఉంటే చెప్తుంటుంది, ఇలా రండి సార్ అంటే వచ్చాను మేడం.
ఉహుం. ఉమ్. ఇప్పుడు ఒకవేళ డైలాగ్స్ రాకుండా బ్యాక్గ్రౌండ్ లో విలన్ పార్టీతో నించునేవి కానీ అలాంటివి ఏమైనా ఉంటే చేస్తారు?
చేయను మేడం, చేయను.
సార్ ఎలాంటి క్యారెక్టర్లు కావాలి?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే దీన్ని ఇంకా పదని పెడతా. ఇన్స్టాలో ఎనిమిది చేస్తున్నాను, పదహైదు చేస్తా, ఇరవై చేస్తా, ముప్పై చేస్తా.
ఉమ్.
ముప్పైలో ఐదు నచ్చుతాయి, పదహైదు పోకపోతే మళ్ళీ నేనేం దాని నుంచి నష్టపోవట్లేదు కదా.
ఉమ్.
ఇన్స్టా కూడా కోట్లు సంపాదించుకుంటున్నాను, నేను సంపాదించుకోవట్లేదు.
చిన్నవి చేయకపోతే పెద్దవి ఎలా వస్తాయి? చిన్న క్యారెక్టర్లు చేయకపోతే పెద్ద క్యారెక్టర్లు ఎలా వస్తాయి?
అదే మేడం, ఇప్పుడు హైదరాబాద్లో అనొచ్చు అనకూడదు. ఇప్పుడు నేను ఆరు ఇంటర్వ్యూలు ఇచ్చా, ఇరవై ఏళ్ళ నుంచి హైదరాబాద్లో దిక్కుతున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఒకరైనా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారా? పోనీ వాళ్ళు తెలుసా?
ఇచ్చేవాళ్ళు ఉంటారమ్మా.
తెలుసా?
ఉమ్, ఉమ్.
ఇంటర్వ్యూలు ఇచ్చారు తెలుసా?
ఉమ్.
ఎవరు తెలుసు? ఇప్పుడు అనొచ్చు అనకూడదు. ఇంకో మాట అంటే గబ్బర్ సింగ్ సినిమా వచ్చింది పవన్ కళ్యాణ్ గారిది, అన్న వాళ్ళు సాయి అన్న ఈ బ్యాక్గ్రౌండ్ అంతా మొత్తం చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏ సినిమాలో చేస్తున్నారు మేడం?
అమ్మో, చాలా సినిమాలు చేస్తున్నారుగా,
ఎక్కడెక్కడ ఏడాడు కనిపిస్తున్నారు?
చాలా చోట్ల కనిపిస్తారు. అలా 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 ఉంటది ఉంటుంది కాబట్టి సినిమాలు చేస్తున్నారు కదా.
అదే మేడం, గుర్తింపు ఉందా అంటున్నా. ఉంటుంది, అవును అవును మేడం, కరెక్ట్.
ఉమ్, ఉమ్.
సీరియస్గా చేస్తున్నారు.
ఉమ్.
నేను చేసే అన్నతో పాటు నేను వాళ్ళతో పాటు ఎంటికలు పెంచుకొని గడ్డాలు పెంచుకొని తిరిగితే నాకు వచ్చేస్తే వాళ్ళ దగ్గర క్యారెక్టర్.
ఉమ్. ఉమ్.
అలా కాదు కదా బాలయ్య జీటీఎల్, గుండు కొట్టించుకుంటా, సగం మీసం తెచ్చుకుంటా, వంద మందికి డిఫరెన్స్ కనిపించాలి, వీళ్ళు ఏందో ఉంది చూద్దాం.
ఉమ్. ఉమ్.
అందరి మాదిరి కాదు మేడం నేను అన్నట్టుగా ట్రై చేస్తున్నా.
ఉమ్. ఉమ్, ఉమ్.
అంటే నా ఓవర్ కాన్ఫిడెంట్, నేను మోసం చేయట్లే, ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతున్నా.
అవును, ఇందాక మాటల్లో అన్నారు ప్రూఫ్లతో సహా ఉన్నాయి, నాకు మోసం జరిగింది, నేను డబ్బులు కూడా ఇచ్చాను అని. ఈ- దేని వల్ల అంటే అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా?
అలా అని కాదు మేడం, కొద్ది దగ్గర అయితే కొద్ది బాగా పరిచయం అవుతారు కదా, కొద్దిగా ఇంట్లో ఇబ్బంది బాలయ్య, అది ఉంది ఇది ఉంది కట్టాలా నీకు వారంలో
ఎంత కట్టారు? ఎవరికి కట్టారు?
ఒకరికి పదమూడు వేల రెండు వందలు, ఒకరికి పది ఒకరికి పదకొండు వేలు, ఒకరికి పదివేలు ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి.
పదమూడు వేల రెండు వందలు,
ఒక ఐదు వేలు అట్లా ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు
పేర్లు చెప్పగలరా?
పేర్లు ఎందుకు లేని మేడం, ఇప్పుడు ఎట్లా నేను నాశనం అయిపోయాను, వాళ్ళు నాశనం చేయడం, ఇప్పుడు వాళ్ళు అలాగే పోతుంటారు.
చెప్పాలి. ఉమ్. వాళ్ళు ఉన్నారా ఇండస్ట్రీలో?
ఉన్నారు ఉన్నారు మేడం.
మరి మీరు మోసపోయారు కదా, మీలా వేరే వాళ్ళు మోసపోకూడదు కదా.
నిన్న ఇప్పుడు అదే మేడం నేను అంటున్నా, హైదరాబాద్లో చాలామంది మోసపోతున్నారు.
ఉమ్.
నేను మోసపోయి వాళ్ళు చాలా అనుకుని నా ఊరికి పోయినా.
ఉమ్.
ఎందుకు మనలో ఉన్నాడు బయట రాకూడదు, మనకంటూ ప్లాట్ఫామ్ ఉంది కదా మేడం.
సో మరి ఇప్పుడు మీకు మంచి ప్లాట్ఫామ్ దొరికింది, ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, మీరు అన్నట్టే ఎన్నాళ్ళ నుంచో ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ గుర్తింపు లేదు, వాళ్ళకి తెలియదని అంటున్నారు కదా.
మేడం
సో ఇప్పుడు మీకు మిమ్మల్ని గుర్తించారనుకోండి, మీకు ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారని అనుకోండి, సో కాల్డ్ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మళ్ళీ మీకు కాంటాక్ట్లోకి వచ్చి డబ్బులు అడిగితే ఇస్తారా?
ఇప్పుడు ఆల్రెడీ సగం ఇచ్చారు మేడం, నాకు భయపడిచ్చే స్టేజ్కి వచ్చా, సగం ఇచ్చారు.
ఇచ్చేశారు. ఆహా, మళ్ళీ మిమ్మల్ని అడిగితే ఇస్తారా మిమ్మల్ని?
ఇంటికి ఇస్తా మేడం.
ఉమ్.
ఇప్పుడు బాయిలో పడినాక పైకి ఎక్కరావాల, తాడు పట్టుకుని వస్తామో రాళ్ళ పట్టుకుని వస్తామో, వచ్చిన తర్వాత తర్వాత వేసి ఇప్పుడు ఆ స్టేజ్కి ఎదిగినా నన్ను చిన్న చూపు చూసిన వాళ్ళే, వీనిలో ఇంత ఉంది ఆ టాలెంట్, ఓహో మనం పొరపాటు చేసినాం రా, వీని దగ్గర తీసుకెళ్ళి ఇంకా బాగా చేసేవాడేమో అని వాళ్ళకి అనిపించాలి అంతే.
ఉమ్. ఉమ్, ఉమ్. సరే, సో మీరు ఇవాళ ఆడిషన్స్కి వెళ్తున్నారు కాబట్టి సక్సెస్ అవ్వాలి, మంచి క్యారెక్టర్ రావాలని కోరుకుంటున్నాను.
మేడం
ఈ ఈ కట్టింగ్లు ఇవన్నీ కూడా పెయింటింగే కదా సార్?
అవును మేడం, పెయింటింగ్ అవును అవును
కదా, యాక్టింగే కదా.
Okay done, thank you so much. Next time అంటే లైక్ నేను ప్రీవియస్ టైం కలిసిన దానికన్నా ఇప్పుడు బాగా కొంచెం మారినట్టు అనిపిస్తున్నారు మనిషి. ఇంకా మారాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మంచి క్యారెక్టర్ పడాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much madam. Thank you.
So ఇది మా బాలయ్య కథ అన్నమాట. సో ఆయన తొందరలోనే సెవెంటీ ఎంఎంలో కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూతో డెఫినెట్లీ మీ ముందుకు వచ్చేస్తాం.
ఒక బాలకృష్ణ డైలాగ్ మేడం.
చెప్తారా?
ఉమ్.
బాలయ్య గారి డైలాగ్తో అట్లా ఫినిష్ చేస్తారు, చెప్పండి.
ఏపా జర్నలిస్ట్, నా గురించి రాయడం నీకు అవసరమా? ఎంత కత్తి పట్టిన వాడైనా మా పెన్ను రాతకు భయపడాల్సిందే. నా రాతను నువ్వు పెన్నుతో రాస్తే నీ తలరాతను నిన్ను కత్తితో రాస్తానని తెలియదా? ఏపా సీమ, సీమ పౌరుషం తగ్గలేదప్పా. గెలుకో, నాలాంటోని గెలుకో, కుత్తా కుత్తాలాడుతా ఉంటది తెలుసుగా. బాలయ్య జీటీఎల్ కోర్తే తుణుకులు తుణుకులే.
ఆ తుణుకులు తుణుకులు ఏమో తెలియదు కానీ ఇక్కడ వణుకులు వణుకులు వస్తున్నాయి, తగిలితే నొప్పి పెడతాయి అవి రింగులు. But anyways thank you so much Balayya garu, and మీరు తొందరలో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.